స్టార్ హీరోయిన్ సమంత ఏడాదిపాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఇప్పుడు తిరిగి సినిమాలతో బిజీగా మారనుంది. తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా మారిపోయిన సమంత Tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోలతో నటించారు. సమంత అందానికి, నటనకు ఫిదా కాని కుర్రాడు ఉండడు. తన నటనతో అందంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. స్టార్ హీరోయిన్ సమంత ఏడాదిపాటు సినిమాలకు బ్రేక్ ఇచ్చి ఇప్పుడు తిరిగి సినిమాలతో బిజీగా మారనుంది. తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా మారిపోయిన సమంత Tollywood లో దాదాపు అందరు స్టార్ హీరోలతో నటించారు. సమంత అందానికి, నటనకు ఫిదా కాని కుర్రాడు ఉండడు. తన నటనతో అందంతో ఎంతోమంది అభిమానులను సొంతం చేసుకుంది. సమంత తెలుగుతో పాటు తమిళ్, హిందీలోనూ నటిస్తూ మెప్పిస్తుంది. సిటాడెల్ అనే సిరీస్తో ప్రేక్షకుల ముందుకు వచ్చింది. సామ్ గతంలో ఫ్యామిలీ మ్యాన్ 2 వెబ్ సిరీస్లో నటించి మెప్పించింది. ఈ సిరీస్తో హిందీ ఆడియన్స్కు దగ్గరైన సామ్ ఇప్పుడు Citadel సిరీస్తో మరోసారి ప్రేక్షకులను ఆకట్టుకుంది. త్వరలోనే వరుస సినిమాలతో బిజీ కానుంది సామ్. సమంత నటిగానే కాదు, ఇటీవలే నిర్మాతగా మారింది. నిర్మాతగా మారి సమంత చేసిన సినిమా శుభం. హారర్ కామెడీ కంటెంట్తో తెరకెక్కిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఇక ఇప్పుడు తెలుగు, తమిళ్, హిందీ భాషల్లో సినిమాలు చేస్తుంది సమంత. Tollywood లో బ్యూటీఫుల్ లవ్ స్టోరీగా సెన్సేషన్ క్రియేట్ చేసిన సినిమా Ae Maya Chesave. Creative director Gautham Menon దర్శకత్వం వహించిన ఈ సినిమా మంచి విజయాన్ని అందుకుంది. ఈ సినిమాతోనే స్టార్ హీరోయిన్ సమంత Tollywood కు పరిచయమయ్యింది. అలాగే ఈ సినిమాలో నాగచైతన్య హీరోగా నటించిన విషయానికి తెలిసిందే. ఈ సినిమాతోనే ఈ ఇద్దరు ప్రేమలో పడటం జరిగింది. త్వరలోనే Ae Maya Chesave సినిమా Re-release కానుంది. వచ్చే నెల 18న రీ-రిలీజ్ కానున్న విషయానికి తెలిసిందే. అయితే ఈ సినిమా ప్రమోషన్స్లో సామ్ పాల్గొంటుందని వార్తలు వచ్చాయి. తాజాగా దీనిపై సమంత క్లారిటీ ఇచ్చింది. Ae Maya Chesave సినిమా ప్రమోషన్స్లో తాను పాల్గొనడం లేదని తెలిపింది. అసలు ఈ రూమర్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయో తనకు అర్థం కావడం లేదని తెలిపింది సమంత. నిజం చెప్పాలంటే ప్రమోషన్స్కు దూరంగా ఉంటున్నా అంటూ స్పష్టం చేసింది.